విజయవాడను ముంచేసినటువంటి వరదలు, ముంపు, 4 లక్షల మందికి పైగా ప్రజలు ఇంకా కనుక వరద నీటిలో బురదలో ఇరుక్కుపోయి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, కేవలం ఒంటి మీద గుడ్డలతో మాత్రమే మిగిలిన జనం ఎంతమందో. అయితే ఈ మొత్తం చర్చలో వాలంటీర్ వ్యవస్థ కనుక ఉండి ఉండింటే వీళ్ళకి ఇంత పెద్ద నష్టం జరిగేది కాదు అనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఒకవేళ వాలంటీరీ వ్యవస్థ కనుక ఉండి ఉండింటే ఈ బాధితులకి ఇంత నష్టం జరిగేదంటే, విపత్తు వచ్చిన తర్వాత, ముంపు వచ్చిన తర్వాత వాళ్ళ ఖచ్చితంగా కనుక సాయం అందించడంలోనైనా, వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు చేర్చడంలోనైనా వాలంటీర్లు ఖచ్చితంగా పనిచేసే వాళ్ళు అనే దగ్గరే చాలా మంది ఆగుతున్నారు. మనం కీ నోట్ ఏంటి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ కనుక యాక్టివ్ అయి ఉండి వాళ్ళు కనుక పని చేస్తూ ఉండి ఉండింటే ఈ విపత్తుల నుంచి చాలా మందిని బయటపడేసే పరిస్థితి ఉంటుండే. కారణం, జనం అన్ని లక్షల మంది ముంపులో ఉన్నా కూడా వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించకపోవడానికి, ఒక ముప్పు వచ్చేస్తుంది అని చెప్పి అప్పటికప్పుడు జనానికి ఒక మెసేజ్ని పంపించే డెలివరీ సిస్టమే ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఒకవేళ వాలంటీర్లు కనుక ఉండి ఉండింటే ప్రతి 50 ఇళ్లకు హుటాహుటిన అప్పటికప్పుడు ఈ మెసేజ్ పంపించేవాళ్ళు, అప్పటికప్పుడు మెసేజ్ పంపించేవాళ్ళు. ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని ఉండింటే వాహనాలు సమకూర్చేనా వాళ్ళను పునరావాస కేంద్రాలకు తరలించేవాళ్ళు, వాళ్ళకు ఫస్ట్ మెసేజ్ డెలివర్ చేసేవాళ్ళు, అలర్ట్ చేసేవాళ్ళు. ఎక్కడ ఎమర్జెన్సీ ఉంటుందో వాళ్ళకి ఐడియా ఉంటుంది, ముసలోళ్ళు ఎక్కడున్నారు, పిల్లలు ఎక్కడున్నారు ఐడియా ఉంటుంది, ఎవరిని ఫస్ట్ తరలించాలో ఐడియా ఉంటుంది. వాహనాలు పెట్టి పునరావాస కేంద్రాలకు తరలించే వాళ్ళు, ఏమంటారు, రక్షణాత్మకమైన ప్రదేశానికి తరలించే వాళ్ళు, పునరావాస కేంద్రాలు ఎక్కడున్నాయో వీళ్ళు కోఆర్డినేట్ చేసుకునే వాళ్ళు, అధికారులతో కావాల్సినన్ని మేలు వీళ్ళకు ఏమంటారు రక్షించే విధంగా ఒక కోఆర్డినేషన్ అనేది ఖచ్చితంగా ఉండేది. పునరావాస కేంద్రానికి తరలించిన తర్వాత ఆహారం చూసుకునే వాళ్ళు, వైద్యం చూసుకునే వాళ్ళు, అన్నీ చూసుకునేవాళ్ళు. అంతెందుకు, తర్వాత ఇప్పుడు ప్రభుత్వ సాయం చేయాలి వాళ్ళు ఖచ్చితంగా, ఆ సాయాన్ని ఇంటింటికి చేర్చేవాళ్ళు. వాళ్ళు తిండి కోసం పడిగాపులు పడే అవసరం లేకుండా, తిండి కోసం నీళ్ళ లేకొచ్చి కొట్టుకొని పోయే పరిస్థితి లేకుండా, తిండి కోసం అలమటించి ఆకలితో చనిపోయే పరిస్థితి లేకుండా, ప్రతి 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 ఏమంటారు ప్రతి ప్రతి ఈ హృదయ విదారకమైనటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికేది. ప్రతి విచారకరమైన సంఘటనకి సమాధానం దొరికేది వాలంటీర్ల రూపంలో. ఈ డెలివరీ మెకానిజమే లేకనే కదా ఇంత పెద్ద నష్టం జరిగింది.
అన్నం ప్యాకెట్లు పంపిస్తున్నాం, నీళ్ళ ప్యాకెట్లు పంపిస్తున్నామన్న కరెక్ట్ వ్యక్తులకు చేరలేదుగా. వీళ్ళు ఎమర్జెన్సీగా గేట్లు ఎత్తిన ఇన్ఫర్మేషను జనానికి చేరలే, మేము మేలు చేస్తున్నామని చెప్పి పంపిస్తున్న అన్నం ప్యాకెట్లు జనానికి చేరలే. హెలికాప్టర్ నుంచి జారెడితే బురదలో కొట్లాడుకుంటున్నారు. అది ఆఫ్రికాలోనా ఆంధ్రప్రదేశ్లో మనకు తెలియనంత దారుణంగా కొట్లాడుకుంటున్నారు బురదలో అన్నం కోసం. దీనికి మొత్తానికి కారణం ఏంటి? ఒక డెలివరీ మెకానిజం, వాలంటీర్లు, బ్రహ్మాండమైన సిస్టమ్. సో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఈ వ్యవస్థలను ధ్వంసం చేసే బదులు మీరు ఈ వ్యవస్థలను సమర్థవంతంగా ఉపయోగించుకోగలిగితే ఒక డెలివరీ మెకానిజం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మీ ప్రభుత్వానికి. ప్రజలకు మీరు చేయాలనుకున్నది, చెప్పాలనుకున్నది, చేర్చాలనుకున్నది ఖచ్చితంగా చేరుతుంది. 2,50,000 మంది వాలంటీర్లు అంటే ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి 2,50,000 చేతులండి అవి. ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి 2,50,000 చేతులండి. దాన్ని ధ్వంసం చేయడం అంటే ముఖ్యమంత్రి గారు తన చేతులు తనే ధ్వంసం చేసుకున్నట్లు. సో ఇప్పటికైనా ఆ వ్యవస్థల పునరుద్ధరణకు పూనుకోండి. పదే పదే జగన్ను విమర్శిద్దాం, జగన్ మీద నిందలేద్దాం, జగన్ను కారణంగా చూపుదాం, దీనివల్ల ప్రయోజనం ఏంటి? జగన్ జపం చేయడం వల్ల ప్రయోజనం ఏంటి? మీరు చేసే పనిలో క్వాలిటీ ఇంపార్టెంట్, మీరు చేసే పనిలో నైపుణ్యం ఇంపార్టెంట్. ఇది పక్కన పెట్టేసి జగన్ మీద నిందలేద్దాం, జగన్ను బూచిగా చూపుదాం, జగన్ను తిడదాం, జగన్ తీసుకొచ్చిన మానసపుత్రిక వాలంటీర్ కదా దాన్ని తీసేద్దాం, జగన్ తీసుకొచ్చిన రేషన్ వాహనాలు కదా వాటిని తీసేద్దాం. మళ్ళీ ఏమైంది? మళ్ళీ అదే వాలంటీర్లు అవసరమయ్యారు, అవే రేషన్ వాహనాలు అవసరమయ్యాయి. మరి ఇప్పుడు గుర్తుకు రాలేదా జగన్? అది కూడా వైసీపీ కలర్లు ఉన్నటువంటి రేషన్ వాహనాలే వాడుకుంటున్నారుగా, ఇప్పుడు గుర్తు రాలేదా అవి వైసీపీ కలర్స్ అని? వద్దు, మన వ్యవస్థల మీద ఏమీ కక్ష కట్టాల్సిన అవసరం లే. ఐఏఎస్ ఐపీఎస్ మీద కూడా కక్ష కడుతున్నారు, ఆ వ్యవస్థ మీద కూడా, అది కానీ అవసరం లే, ప్రమాదకరమే. వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష కట్టారు, వీటన్నిటి మీద అవసరం లేదు. ఇప్పుడు కనిపిస్తలేదా? ప్రతి చోట ఆ వైఫల్యం తెలుస్తోంది. మరి వీళ్ళు నిజాయితీగా ఆ వైఫల్యాన్ని అంగీకరించి నెక్స్ట్ వ్యవస్థల పునరుద్ధరణకు పూనుకుంటే అది వీళ్లకు మంచిది, ప్రజలకు మంచిది. కాదు కూడదు అని చెప్పి మా విధానమే మాకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో వాటి జోలికి వెళ్ళం, వ్యవస్థలను నాశనం చేసుకుంటూనే పోతామంటే ప్రతి ప్రశ్నకి కాలం ఏదో ఒక రూపంలో సమాధానం చెబుతూ పోతూనే ఉంటుంది. అల్టిమేట్గా ప్రజలే బాధితులుగా నిలుస్తూనే ఉండాల్సి ఉంటుంది.